కోటలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం వద్ద ఆర్.వి ఫౌండేషన్ ఆధ్వర్యంలో అంబేద్కర్ 69వ వర్ధంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి ప్రముఖులు పూలమాల వేసి ప్రముఖులు ఘన నివాళి అర్పించారు. కోట మండలానికి చెందిన అన్ని జెడ్పీ ప్రభుత్వం ఉన్నత పాఠశాలలో 8, 9 తరగతులు చదువుతున్న విద్యార్థులకు అంబేద్కర్ జీవిత చరిత్రపై వ్యాసరచన పోటీలు మార్చి నెలలో నిర్వహిస్తామని తెలిపారు. ఈ వ్యాసరచన పోటీల్లో పాల్గొన్న విద్యార్థిని విద్యార్థులకు మొదటి బహుమతి 3000, రెండవ బహుమతి 1000 రూపాయలు, పోటీలో పాల్గొన్న వారికి ప్రోత్సాహక బహుమతులు ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో టి శ్రీనివాసులు, కోటేశ్వరరావు, అవినాష్ నెల్లిపూడి, మురళి, మస్తాన్, కావలి కృష్ణ తదితరులు పాల్గొని విజయవంతం చేశారు.
బిఆర్ అంబేద్కర్ జోహార్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై భీమ్ టు ఆల్. మిత్రులారా, ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ డిసెంబర్ 6వ తారీఖున చనిపోయిన రోజు. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ 69వ వర్ధంతి కార్యక్రమాలు దేశవ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి. ఈరోజు అంబేద్కర్ వర్ధంతి కార్యక్రమానికి ఆర్.వి ఫౌండేషన్ ఘన నివాళులు అర్పిస్తూ ఉంది. మిత్రులారా, ఆర్.వి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఒక పత్రికా ప్రకటన మేము ఇవాళ రిలీజ్ చేస్తూ ఉన్నాం. 69వ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా 135వ జయంతిని పురస్కరించుకుని కోట, వాకాడు, చిట్టమూరు, చిల్లకూరు మండలాల పరిధిలోని ప్రభుత్వ జడ్పీ ఉన్నత పాఠశాలల్లో చదువుతున్నటువంటి 10వ తరగతి విద్యార్థులకు ఆర్వి పురస్కార నగదు బహుమతుల్ని ఇవాళ ప్రకటించింది. ఈ సందర్భంగా పై 4 మండలాలు కోట, వాకాడు, చిట్టమూరు, చిల్లకూరు మండలాల్లో ప్రతిభ కనపరిచినటువంటి, మండల స్థాయిలో ప్రతిభ కనపరిచినటువంటి ఒక విద్యార్థి, మండలానికి ఒక విద్యార్థికి 5,000 రూపాయలు చొప్పున 4 మండలాలకి 20,000 రూపాయలని ఆర్వి ఫౌండేషన్ ప్రకటించింది. వాళ్ళకి తదనంతరం జయంతి కార్యక్రమంలో మేము వాళ్ళకి విజేతలుగా ప్రకటించిన వాళ్ళకి మేము ప్రైజుల డిస్ట్రిబ్యూషన్ ఇవ్వడం జరుగుతుంది. నెంబర్ 2, అదేవిధంగా కోట మండలానికి సంబంధించి కోట మండలంలో ప్రభుత్వ పాఠశాలలు, ఉన్నత పాఠశాలలు ఎన్ని ఉన్నాయో అన్ని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలకి 8వ తరగతి, 9వ తరగతి చదివేటటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అన్ని స్కూళ్ళకి కలిపి అంబేద్కర్ జీవిత చరిత్ర మీద వ్యాసరచన పోటీలు ఆర్వి ఫౌండేషన్ నిర్వహిస్తూ ఉంది. వారికి మొదటి బహుమతిగా 3000 రూపాయలు, రెండో బహుమతిగా 1000 రూపాయలు, వాటితో పాటుగా ప్రోత్సాహ బహుమతులు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది మిత్రులారా. అయితే ఆర్వి ఫౌండేషన్ ఈ కార్యక్రమాలు ఎందుకు చేయాలనుకుంటుందంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశానికి చేసినటువంటి సేవల్ని తెలుసుకోవాలి. తెలుసుకొని ఆయన జీవితాన్ని స్ఫూర్తిగా తీసుకుని విద్యార్థులు ఉన్నత స్థాయికి చేరుకోవాలని మేము అభిలషిస్తున్నాం. ఆర్వి ఫౌండేషన్ తరపున విద్యార్థుల్లో పోటీ వాతావరణం కల్పించాలనే ఉద్దేశంతో ఆర్వి ఫౌండేషన్ ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. అయితే ముఖ్యంగా కోట, వాకాడు, చిట్టమూరు, చిల్లకూరు మండలాల్లో ఉన్నటువంటి ఎంఈఓలు కానీ ఆయా పాఠశాల హెడ్ మాస్టర్లు, ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు అందరూ కూడా దీంట్లో భాగస్వాములై దీన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాము. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి ఆర్వి ఫౌండేషన్, వర్ధిల్లాలి ఆర్వి ఫౌండేషన్, వర్ధిల్లాలి ఆర్వి ఫౌండేషన్.
వర్ధిల్లాలి. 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 జై.